రంగారెడ్డి జిల్లా రాచకొండ కమిషనరేట్ బాలాపూర్ పోలీస్ స్టేషన్ కంచన్బాగ్కు చెందిన రియాజ్ రౌడీ షీటర్ను దారుణంగా హత్య చేసిన గుర్తు తెలియని దుండగులు. సంఘటనా స్థలానికి చేరుకున్న బాలాపూర్ పోలీసులు మృతదేహాన్ని ఆసుపత్రి తరలించి దర్యాప్తు చేస్తున్నారు. రియాజ్ వయస్సు 45 సంవత్సరాలు. బాబానగర్ సి బ్లాక్స్ లో నివాసం ఉంటున్నాడు. బాలానగర్ ఏఆర్సీఐ రోడ్డులో కాల్పులు జరిపారు. ఘటనా స్థలం వద్ద బుల్లెట్ ను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. సంఘటనా స్థలాన్ని పరిశీలించిన రాచకొండ CP Sudheer Babu, Maheshwaram DCP Sunitha Reddy, south zone additional DCP Sheikh Jahangir మృతదేహాన్ని ఉస్మానియా ఆసుపత్రి మార్చురికి తరలించారు. హత్య గల కారణాలు తెలియాల్సి ఉంది.
ఎన్ని గంటలకు వచ్చినారు? హలో, ఎన్ని గంటలకు వచ్చింది బండి అది? మీకు ఏమన్నా పని చేస్తుందమ్మా? యాక్సిడెంట్ అయింది కదా, ఎన్ని గంటలకు వచ్చినారు మీరు?
వస్తున్నారు ఆయన కంచన్బాగ్ దగ్గర. ఆయన ఫ్రూట్ మర్చెంట్ కాజా రియాజుద్దీన్. అతను ఇంతకుముందు కూడా చాలా కేసెస్లో ఇన్వాల్వ్ ఉన్నాడు. ఒక ఇక్కడ బాలాపూర్ లిమిట్స్లో ఉన్నాయి ఆయన ఒక కేసు. దాని తర్వాత హైదరాబాద్ సిటీలో కూడా కొన్ని కేసెస్ ఉన్నాయి. రౌడీ షీట్ కూడా ఉంది. బట్ ఆయన ఇక్కడ మీర్పేటలో ఉంటాడు. వస్తున్న తరుణంలో ఇదే సీన్ ఆఫ్ అఫెన్స్ ఇక్కడే ఒక బైక్ పైన ఆయన వస్తున్నప్పుడు కార్లో వచ్చి అతన్ని హిట్ చేసి then the killed him. We are investigating into the issue. అతని ఎనిమాసిటీ ఎవరెవరితో ఉంది, ప్రీవియస్ ఎనిమాసిటీ ఏముంది, ఈరోజు ఆయన చేసినటువంటి మూమెంట్స్ మీద మాకు స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ఉంది. అతను యాక్టివిటీస్ ఎవరెవరితో ఇన్వాల్వ్ అయినాడో కూడా వెరిఫై చేస్తున్నాం. మాకు సర్టన్ క్లూస్ ఉన్నాయి. Will get that clues soon.
Sir, CC footage ఏమన్నా?
కాల్చి చెప్పినా సార్ ఆయన?
అంటే బుల్లెట్ ఏమైనా ఉపయోగించారు?
బుల్లెట్ దొరికిందా సార్? బుల్లెట్ అని.
మెడికల్ ఎగ్జామినేషన్ ఉంది. మేము once it comes up, will tell.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.